నటి Rekha Nirosha తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తెలుగు హీరోయిన్లకు అవకాశాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. పాన్ ఇండియా సినిమాల కారణంగా ఇతర ఇండస్ట్రీల నటీమణులను తీసుకుంటున్నారని, దీనివల్ల సినిమాకు మంచి కలెక్షన్లు వస్తాయని ఆమె వివరించారు. ఈ వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. Tollywood ప్రేక్షకులకు పరిచయం అక్కర్లేని పేరు Rekha Nirosha. తెలుగు అమ్మాయి అయిన ఈ ముద్దుగుమ్మ వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులు మనసుల్లో నటిగా ముద్ర వేసుకుంది. ఇప్పటివరకు ఈమె నటించిన సినిమాలు అన్నీ కూడా నటనకు ప్రశంసలు దక్కేలా చేశాయి. ఏకాంతవేళ అనే మూవీతో హీరోయిన్గా పరిచయమైంది. అది పెద్దగా ఆకట్టుకోకపోయినా కూడా ఆమె నటనకు మంచి మార్కులు పడ్డాయి. ఆ తర్వాత స్టార్ హీరోలు సినిమాలలో నటిస్తూ వస్తుంది. తాజాగా ఈ అమ్మడు ఓ యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూ వచ్చింది. అందులో భాగంగా ఎన్నో విషయాలను పంచుకుంది. తెలుగు హీరోయిన్లకు అవకాశాలు ఎందుకు రావట్లేదు అనే అంశంపై ఆమె కొన్ని ఆసక్తికర నిజాలను పంచుకుంది. అసలు ఆమె తెలుగు సినిమాలు, హీరోయిన్ల గురించి ఏం చెప్పిందో ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాం. Tollywood heroine Rekha Nirosha scope ఉన్న పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తుంది. ఈమె ఇటీవల పలు యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇస్తూ వస్తుంది. తాజాగా ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలుగు హీరోయిన్లకు ఎందుకు డిమాండ్ లేదు, వాళ్లను స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్లుగా సెలెక్ట్ చేయరు అని ప్రశ్నలు ఎదురయ్యాయి. దానికి ఆమె మాట్లాడుతూ, రాజమౌళి వంటి స్టార్ డైరెక్టర్స్ తెరకెక్కిస్తున్న సినిమాల్లో వేరే ఇండస్ట్రీ నుంచి హీరోయిన్లను తీసుకుని వస్తున్నారు. అందుకు కారణం పాన్ ఇండియా సినిమాలు కావడమే అని ఆమె అన్నారు. వేరే ఇండస్ట్రీ హీరోయిన్ తీసుకుని వస్తే అక్కడ ఈ సినిమాకు మంచి టాక్ వస్తుందని ఇలా చేస్తున్నారు. అది తప్ప తెలుగు హీరోయిన్లకు ఛాన్సులు రాలేదు అని చెప్పడం లేదు అని రేఖా క్లారిటీ ఇచ్చారు. ఏ ఇండస్ట్రీ నుంచి హీరోయిన్ తీసుకొస్తే ఆ ఇండస్ట్రీలో ఆమె క్రేజ్ వల్ల సినిమాకు మంచి కలెక్షన్లు వస్తాయని డైరెక్టర్లు కొత్త వాళ్లని తీసుకొస్తున్నారని రేఖా అంటున్నారు. తెలుగు హీరోయిన్ల అవకాశాల గురించి ఆమె వివరంగా అన్ని విషయాలను పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఇంటర్వ్యూ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదేవిధంగా మీ ఫేవరెట్ హీరో హీరోయిన్లు ఎవరు అని యాంకర్ అడుగుతారు. దానికి రేఖ ఒకప్పుడు సౌందర్య గారు, వెంకటేష్ గారు నా ఫేవరెట్ హీరో హీరోయిన్లు, ఇప్పుడు అంటే నాకు అంతగా ఎవరు అనిపించలేదు అని ఆమె అన్నారు. అసలు మీ కోరిక ఏంటి అని అడుగుతారు. వెంటనే బ్లాక్బస్టర్ హిట్ సినిమాలలో నటించాలి అని కాకుండా నిర్మలమ్మగారిలాగా చాలా సాఫ్ట్గా నా పనేదో నేను చేసుకుంటూ నటిగా గుర్తింపు తెచ్చుకోవాలని ఉందని ఆమె కోరికలు బయటపెట్టింది. ఏకాంతవేళ చిత్రంతో అరంగేట్రం చేసింది. ఆ సినిమా ఆమెకు భారీ విజయనైతే అందించలేదు, కానీ నటనకు మంచి మార్కులు పడేలా చేసింది. తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలలో నటించింది. అడవి దొంగ, చీటర్, మా నాన్న నక్సలైట్ వంటి సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకుంది. అలాగే గ్లోబల్ స్టార్ ఎన్టీఆర్ నటించిన దేవర చిత్రంలో కూడా ఒక పాత్రలో నటించింది. ప్రస్తుతం సినిమాలలో లైనప్లో పెట్టుకుంటూ వస్తుంది. ఇక సోషల్ మీడియాలో ఈ అమ్మడు యాక్టివ్గా ఉంటుందన్న విషయానికి తెలిసిందే. తన వ్యక్తిగత, వృత్తిపరమైన వివరాలను పంచుకుంటుంది. ఆమెకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు తరచుగా వైరల్ అవుతుంటాయి. మొత్తం మీద Rekha Nirosha వ్యాఖ్యలు తెలుగు సినీ పరిశ్రమలో అవకాశాల గురించి ఒక కొత్త కోణాన్ని అందించాయి. పాన్ ఇండియా ట్రెండ్ కారణంగా స్థానిక నటీమణులకు ఎదురవుతున్న సవాళ్లను ఆమె స్పష్టం చేశారు. ఈ చర్చ సినీ వర్గాల్లో కొనసాగే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.